తొలి కలయిక 7వ భాగం. ఇక కథలోకి వెళ్తే రిషితో రియా పెళ్ళికి ఒప్పించారు అనే విషయం తెలిసింది. ఇంకో 2 నెలల్లో పెళ్ళి, ఇంకా లేట్ చేయకూడదు అని హరిణి ఒక స్టెప్ తీసుకుంది. హరిణి ఎలాగైనా రిషిని కలవాలని ఒంటరిగా తన ఇంటికి వెళ్ళింది. కానీ అప్పుడే ఆఫీస్కు వెళ్ళాలని బయటకు వచ్చిన దశరథ హరిణిని గమనించి ఎవరిని కనుక్కోమని వాచ్మెన్కి చెప్పాడు. అప్పుడే హరిణి రిషిని కలవడానికి వచ్చింది అని తెలుస్తుంది దశరథకు. కానీ రిషికి ఇక్కడ ఎవరితో ఎక్కువగా, ముఖ్యంగా అమ్మాయిలతో మాట్లాడడే అనుకుంటూ ఆ అమ్మాయిని కలుస్తాడు. కారులో వెళ్తూనే రిషి ఇంట్లో లేడు, నేను రిషి దగ్గరికే వెళ్తున్నాను, కారు ఎక్కు అని చెప్పాడు దశరథ. ఓకే సార్ అంటూ నమ్మి ఎక్కింది హరిణి. ఎవరమ్మా నువ్వు? రిషితో నీకేంటి పని? నిండు చూలాలిగా రేపో మాపో డెలివరీ అయ్యేలాగా ఉంది, ఇలా ఒంటరిగా రిషిని కలవడానికి వచ్చావు, అంతే ఇంపార్టెంట్ పని ఏంటి అని అడిగాడు దశరథ. సార్, నేను మీ కంపెనీలో వర్క్ చేశాను 4 నెలల ముందు అని చెప్పింది హరిణి. వాట్, మా కంపెనీలో పనిచేసావా? అవును సార్. దశరథ హరిణిని అద్దంలో గమనిస్తూ ఏదో తేడాగా ఉందే అనుకుంటూ డ్రైవర్ని తన పర్సనల్ గెస్ట్ హౌస్కి వెళ్ళమని చెప్పాడు. దశరథ అన్ని విషయాలకు కామేష్ అడ్వైస్ తీసుకుంటాడు. అందుకే అప్పటికే కాల్ చేసి కామేష్ని కూడా గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పాడు. ఇటు వీళ్ళ కార్, అటు కామేష్ కార్ ఒక్కసారిగా గెస్ట్ హౌస్కి ఎంట్రీ ఇస్తాయి. సార్, ఇక్కడ ఉన్నారుగా రిషి గారు? వస్తాడు, ఇక్కడికే నూరా, లోపల ఎదురు చూద్దు అని హరిణిని లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అదే కంపెనీలో పనిచేస్తూ ఉన్న హరిణికి దశరథ అసలు రూపం తెలీదు. స్టాఫ్కి అంతా దశరథ అంటే ఒక గొప్ప మనసున్న వ్యక్తి, అందుకే గుడ్డిగా నమ్మి వెళ్తుంది. కామేష్ అంటే కూడా అలాంటి అభిప్రాయమే కంపెనీలో హరిణికి. హరిణి కూర్చుంటూ దిక్కులు చూస్తూ, సార్, రిషిగాడు ఎప్పుడు వస్తారు? చూడమ్మా హరిణి, అసలు రిషితో నీకేంటి పని, ఎందుకన్నిసార్లు అడుగుతున్నావు అని అడిగాడు కామేష్. అది సార్, రిషి గారితోనే మాట్లాడాలి ఆ విషయం అంది హరిణి. పర్వాలేదు హరిణి, రిషి కంటే నీ ప్రాబ్లమ్స్ని మేమే సాల్వ్ చేయగలం. ఆ టెక్నిక్స్ మాకు తెలిసినంతగా రిషికేం తెలుస్తాయి చెప్పు. ఇప్పుడిప్పుడే కంపెనీలో అడుగులు వేయటం నేర్చుకుంటున్నాడు. సార్, ఇది కంపెనీ గురించి కాదు సార్, నా సొంత విషయం అని చెప్పింది హరిణి. సొంత విషయమా అడిగాడు. అవును సార్, ప్లీజ్ రిషి సార్కి కాల్ చేసి తొందరగా రమ్మని చెప్పండి అంది హరిణి. హరిణిలో అప్పటికే ఏదో టెన్షన్ మొదలైంది. వీళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలి, రిషిని ఎలా కలవాలి అని చాలా టెన్షన్ పడింది. పర్సనల్ విషయాలు కూడా ముందు మాకే తెలియాలి, నువ్వు అదేంటో చెప్పు అన్నాడు కామేష్ కొంచెం హై పిచ్లో.
హరిణికి ఎందుకో భయం వేసింది. సార్ నేను వెళ్తాను, ఇంకెప్పుడైనా రిషి గారిని కలుస్తాను అంటూ లేచింది హరిణి. పంపించడానికేనా నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది? అసలు విషయం ఏంటో చెప్పు హరిణి అంటూ గట్టిగా అరిచాడు దశరథ. హరిణి ఒక్కసారిగా బిగుసుకుపోయింది ఆ అరుపుకి. చెప్పు అంటూ మళ్ళీ అరిచాడు దశరథ. హరిణికి అర్థమైపోయింది నిజం తెలుసుకోకుండా వీళ్ళు వదలరు అని. సార్ అసలు ఏం జరిగింది అంటే అంటూ ఆ రోజు హోటల్లో జరిగింది దానికి ప్రూఫ్గా తన కడుపులో పెరుగుతున్న రిషి రూపాన్ని గురించి చెప్తుంది హరిణి. ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయ్యి హరిణిని మింగేసేలా చూస్తున్నారు. బాగా ప్లాన్ చేసుకుని వచ్చావే ఆస్తి కాజేయాలని అన్నాడు కామేష్. సార్ ప్లీజ్ అలా మాట్లాడకండి, ఆ రోజు నేను లేకపోతే రిషి గారు ప్రాణాలతో ఉండి ఉండరు. హే ఆపు అంటూ గట్టిగా అరుస్తూ కామేష్ నాతోరా అంటూ ఒక గదికి తీసుకుని వెళ్ళాడు దశరథ. హరిణికి ఎందుకో అనుమానంగా ఉంటే వాళ్లకు తెలియకుండా వాళ్ళ మాటలు వినడం మొదలుపెట్టింది. కామేష్, ఇప్పుడే అతి కష్టం మీద మనం రిషిని రియాతో పెళ్లి కొప్పించాము. ఇప్పుడు ఈ హరిణి గురించి తెలిసింది అంటే అంతే, ఇంకా రిషి రియాని ఖచ్చితంగా పెళ్లి చేసుకోడు. అవును దశరథ, నువ్వు చెప్పింది నిజమే. చూస్తుంటే ముందు వెనక ఎవరూ లేని దానిలా ఉంది. ఇక్కడే అంతం చేసేద్దాం, ఏమంటావ్ అని మాట్లాడుకుంటూ ఉన్న వీళ్ళ మాటలు విని హరిణి షాక్ అవుతూ చాలా భయపడిపోయింది. ఎలాగైనా అక్కడి నుండి తప్పించుకోవాలని వెనకడుగు వేసింది. గడియ తెరుచుకొని పరుగున నడక మొదలుపెట్టింది. డ్రైవర్ హరిణిని చూస్తూ, ఏంటి అమ్మ ఇలా వెళ్తుంది, చూస్తుంటే ఎందుకో చాలా టెన్షన్గా కనిపిస్తుంది, ఏం చేశారు వీళ్ళు లోపల అని మనసులో అనుకుంటూ ఉండగా డ్రైవర్ అంటూ ఒక అరుపు వినిపించింది డ్రైవర్కు. సార్ అంటూ ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆ అమ్మాయి ఎక్కడా? సార్ ఇటువైపు వెళ్ళిందంటూ హరిణి ఎటు వెళ్ళిందో అటువైపు చూపించాడు డ్రైవర్. దశరథ కామేష్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ వెళ్ళి తన అంతు చూద్దాం రా అంటూ ఇద్దరు ఒకే కారులో బయలుదేరారు. డ్రైవర్కు ఎందుకో ఏదో చెడు జరగబోతోంది అనే అనుమానం మనసులో వచ్చింది. అక్కడే ఉన్న వాచ్మెన్ బైక్ అడిగి వాళ్లకు తెలియకుండా వాళ్ళని ఫాలో చేశాడు. ఎటు వెళ్ళాలో తెలియక వీళ్ళు ఏం చేస్తారో అని భయంతో ముందు సాగర్కి ఫోన్ చేసింది హరిణి. సాగర్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు హరిణి అన్నాడు. సాగర్ ఎక్కడున్నావు అంటూ ఏడ్చింది హరిణి. హరిణి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడిగాడు. సాగర్ ప్లీజ్ సేవ్ మీ, డేంజర్లో ఉన్నాను. అసలు ఎక్కడున్నావు? నేను ఎక్కడ ఉన్నానంటే నాకే తెలియడం లేదు. హైవే లాగా ఉంది, ఒక అడ్రస్ కూడా లేదు. నువ్వు ప్లీజ్ ఎలాగైనా నన్ను సేవ్ చేయి అంటూ ఉండగా ఒక కార్ వేగంగా వచ్చి గుద్దేసింది. అమ్మ అంటూ అరుస్తూ పక్కన ఉన్న లోయలో పడిపోయింది హరిణి. ఇద్దరు కారులో నుంచి దిగి ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. అప్పుడే వెనకాల నుండి దశరథ డ్రైవర్ వచ్చాడు. ఆ సంఘటన చూసి అయ్యో ఏంటిది, ఏం చేశారు వీళ్ళు, పాపం కడుపుతో ఉందే, ఇప్పుడు ఎలా అంటూ ఏం చేయాలో తెలియక వాళ్ళ ముందే ఆ అమ్మాయిని కాపాడటం కుదరదని వెంటనే ఇంకో ఆలోచన చేయకుండా అంబులెన్స్కి కాల్ చేసి విషయం చెప్పి లొకేషన్ చెప్పాడు డ్రైవర్. కామేష్, ఇంకా అది అంతమైపోయి ఉంటుంది, మనం ఇక్కడి నుండి ముందుకు వెళ్ళాలి అన్నాడు దశరథ. ఇద్దరూ వెళ్ళిపోయారు. కామేష్, ఇక అది అంతమైపోయి ఉంటుంది, మనం ఇక్కడి నుండి ముందు వెళ్ళాలి అన్నాడు దశరథ. ఇద్దరూ వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళకముందే గెస్ట్ హౌస్ వాచ్మెన్కి డ్రైవర్ కాల్ చేసి వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని డ్రైవర్ నా బైక్ తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పమని కాల్ చేసి చెప్పేశాడు డ్రైవర్. సరే అని వాచ్మెన్ కూడా చెప్పాడు. అలాగే వాళ్ళిద్దరూ వెళ్ళి అడగకముందే చెప్పేశాడు వాచ్మెన్. హో అవునా, సరేలే అని వాళ్ళ కార్ని వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు హరిణి గురించి తెలుసుకుందాం. కారు వేగంగా డాష్ ఇవ్వడం వలన పక్కనే ఉన్న చిన్న లోయలో పడింది హరిణి. అదృష్టవశాత్తు పెద్ద లోయలో పడలేదు. హరిణి పడిన వెంటనే స్పృహ కోల్పోయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. దశరథ వాళ్ళు వెళ్లే వరకు అక్కడే పక్కగా ఉన్న డ్రైవర్ వాళ్ళు వెళ్ళిన వెంటనే హరిణి పడిన చోట వెళ్ళి అంతా వెతికాడు. ముందు ఫోన్ కనిపించింది. కొంచెం దూరం అలాగే వెతికితే అప్పటికే హరిణి స్పృహ కోల్పోయి ఉంది. ఎంత లేపినా స్పృహ రాలేదు. చాలా భయం వేసింది డ్రైవర్కు ఆ హరిణిని అలాంటి పరిస్థితిలో చూసి. అంబులెన్స్ శబ్దం అప్పటికే వినిపించింది. వెంటనే వాళ్ళకి సిగ్నల్స్ ఇచ్చి హరిణిని అంబులెన్స్లో ఎక్కించి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని ఆక్సిజన్ మాస్క్ పెట్టారు. పల్స్, బీపీ, బేబీ పరిస్థితి అన్నీ అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. అంబులెన్స్ వెళ్ళగానే హరిణి దగ్గర ఉన్న ఫోన్ని ఆన్ చేశాడు డ్రైవర్. ఆన్ అయిన వెంటనే సాగర్ సెకండ్ కూడా గ్యాప్ లేకుండా కాల్ చేస్తూ ఉండడం వలన కాల్ వచ్చింది. వెంటనే లిఫ్ట్ చేసి, హలో, ఎవరు మాట్లాడేది అన్నాడు డ్రైవర్. మీరెవరు? హరిణి ఎక్కడ ఉంది? తనకి ఏమైంది అంటూ కంగారుగా అడిగాడు సాగర్. సార్, నేను ఈ దారిలో వెళ్తుంటే ఏదో శబ్దం వినిపించింది అని చెప్పాడు. సార్, నా పేరు సాగర్. నేను వచ్చేంత వరకు దయచేసి హరిణితో పాటే ఉండండి. నేను ఆల్రెడీ బయలుదేరాను, దయచేసి వదిలి వెళ్ళకండి అని చెప్పాడు సాగర్. అయ్యో సార్, అలా వదిలి వెళ్ళేవాడినే అయితే ఇదంతా కూడా చేసుండను. నా దారి నేను చేసుకుని ఉండేవాడిని. మీరు వచ్చేంత వరకు ఆ అమ్మాయికి తోడుగా అండగా నేను ఉంటాను. మీరు తొందరగా రండి అని చెప్పాడు డ్రైవర్. Thank you sir అని కాల్ కట్ చేసి మిగిలిన ఫ్రెండ్స్కు అందరికీ కాల్ కట్ చేసి చెప్పాడు సాగర్. అందరూ టెన్షన్లో అర్ధ గంటలో హాస్పిటల్కి చేరుకున్నారు.
అంతకు ముందే సాగర్ వచ్చి హరిణి పరిస్థితి తెలుసుకున్నాడు. డ్రైవర్ అండ్ డాక్టర్స్ ద్వారా అందరూ thanks చెప్పారు. అయ్యో పర్వాలేదు మేడం, ఏదో నాకు తోచింది నేను చేశాను అంతే అన్నాడు డ్రైవర్. కానీ మీరు చేసిన సహాయం చాలా పెద్దది, గొప్పది. మీకు ఎలా thanks చెప్పాలో కూడా తెలియడం లేదు. పర్వాలేదు మేడం అంటూ సాగర్ సార్, ఇది నా నంబర్, హరిణి గారు కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా వస్తారు, మీరు కంగారు పడకండి. అలా వచ్చాక నాకు కాల్ చేసి చెప్పండి. నేను మా బాస్కి చెప్పకుండా వచ్చేసాను, నేను వెళ్ళాలి అని చెప్పాడు డ్రైవర్. ఓకే వాసు గారు, తప్పకుండా చేస్తాను. వన్స్ అగైన్ చాలా thanks. ఆ ఆటో డ్రైవర్ వెళ్ళిపోతూ ఉంటే వాసు గారు అని పిలిచాడు సాగర్. ఫాస్ట్గా వాసు దగ్గరికి వెళ్ళి కార్ డాష్ ఇచ్చింది అన్నారు కదా, ఆ కార్ నెంబర్ కానీ కలర్ కానీ ఏదైనా గుర్తుందా అని అడిగాడు. సార్ కార్ నెంబర్ అయితే చూడలేదు కానీ కలర్ రెడ్ అని చెప్పి వాసు వెళ్ళిపోతూ, నన్ను క్షమించండి సార్, మా బాసే ఇంత ఘోరమైన పని చేశాడని చెప్తే మాకు జీవితం లేదు, అందుకే ఈ తప్పును మాత్రం క్షమించండి అంటూ మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు వాసు. సాగర్ అండ్ మిగిలిన వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది హరిణికి అని ఒకరు, ఎందుకు వెళ్ళింది అని మరొకరు, ఎవరైనా హరిణిని అంతం చేయడానికి ప్రయత్నం చేశారా అని ఒకరు, లేదా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిందా, అలా ఎలా జరుగుతుంది, ఎవరో కావాలనే హరిణికి యాక్సిడెంట్ చేశారు, చెప్పాను కదా క్షణం ముందే కాల్ చేసి ప్రమాదంలో ఉన్నాను సేవ్ చేయని చెప్పిందని అన్నాడు సాగర్ కోపంగా. అవును కదా, అంటే ఎవరో ప్లాన్ చేశారు, కానీ ఎవరు అని ఆలోచనలో పడ్డారు. ఇంతలో నర్సు వచ్చి హరిణి వాళ్ళు ఎవరు అని అడిగారు. మేమే అంటూ 5 మంది నిలబడ్డారు. ఇద్దరు మాత్రం నాతో రండి, ఒకరు లేడీస్ ఇంకొక జెంట్స్ అని చెప్పి వెళ్తుంది నర్సు. నర్స్ని ఫాలో చేస్తూ సాగర్ సౌజన్య ఇద్దరు వెళ్ళారు. మీరు ఆ రూమ్లోకి వెళ్ళండి, మీతో డాక్టర్ మాట్లాడతారు, మీరు నాతో రండి అంటూ సౌజన్యను తీసుకొని వెళ్ళింది నర్స్. సాగర్ డాక్టర్ రూమ్కి వెళ్ళాడు. ఇటు సౌజన్య నర్స్తో పాటు వెళ్ళింది. అక్కడే ఇంక్యుబేటర్లో హాయిగా ఎలాంటి కల్మషం లేని మొహం, అప్పుడే పుట్టిన బిడ్డ ఉంది. ఆ బిడ్డను ఎత్తుకొని ఇదిగోండి బేబీ బాయ్ ఆఫ్ హరిణి అని చెప్పి సౌజన్య చేతిలో పెట్టింది నర్స్. ఒక్కసారిగా సౌజన్యకి ఎక్కడ లేని ఆనందం. హరిణి బాబుని మొదట తనే ఎత్తుకుంది అనే సంతోషంలో కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు వచ్చాయి. మా హరిణికి కొడుకు పుట్టాడా, ఈ చిన్న బాబు మా హరిణి బిడ్డ అంటూ ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతూ నమ్మలేక మళ్ళీ నర్స్ని అడిగింది సౌజన్య.
అవును మేడం, మీ హరిణి కొడుకే అంటూ నవ్వుతూ చెప్తూ, ఇదిగోండి బాబు date, timing and weight అంతా ఇందులో ఉంది. బాబు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఒక ఫైల్ ఇచ్చింది నర్స్. Thank you nurse. హరిణికి ఎలా ఉంది, ఎక్కడ ఉంది, తనని ఎప్పుడు చూస్తాం మేము అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది సౌజన్య. మేడం, అదంతా మాట్లాడడానికే కదా డాక్టర్ ఒకరిని పిలిచారు. మీ ఫ్రెండ్ వెళ్ళి వస్తారుగా, ఆయనే మీకు అన్ని వివరాలు హరిణి గురించి చెప్తాడు. ఓకేనా, బేబీ జాగ్రత్త అని చెప్పి ఇక మీరు వెళ్ళొచ్చు అంది. ఒక్క నిమిషం, బాబుకి బర్త్ వ్యాక్సిన్ వేయాలి, కింది ఫ్లోర్లో బేబీ డాక్టర్ దగ్గరికి ఈ ఫైల్తో వెళ్ళండి అని చెప్పింది nurse. Okay nurse, thank you అని సౌజన్య బాబుని తీసుకొని సంతోషంగా వెళ్తుంది. మిగిలిన ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళబోతుంటే వాళ్ళే పరిగెట్టుకుని వచ్చి బాబుని సంతోషంగా చూస్తూ పాపనా బాబునా అని అడిగారు ఒకేసారి. బాబు అంది సౌజన్య. అబ్బా ఎంత ముద్దొస్తున్నాడో బుల్లోడు, భలే ఉన్నాడు కదా అని ఒకరు, కానీ మన హరిణి పోలికలు లేవు అని ఒకరు, హెయిర్ చూడండి ఎంత ఒత్తుగా ఉందో అని మరొకరు, కలర్ కూడా భలే ఫెయిర్గా ఉన్నాడే అచ్చు వాళ్ళ నాన్నలాగా అని మరొకరు మాట్లాడుతూ ఉంటే, అరే ఏంటి బాబుని చూసి అలా దిష్టి తగిలేలా మాట్లాడుతున్నారు, కొంచెం సైలెంట్గా ఉండండి అంటూ గిరి నువ్వు నాతో రా అంది. ఎక్కడికి? బాబుకి ఇంజెక్షన్ వేయించుకొని రావాలి అని చెప్పారు. అయ్యయ్యో ఏడుస్తాడేమో అన్నాడు విక్రమ్. ఇంజెక్షన్ వేస్తే నొప్పి వచ్చి ఏడవకుండా నవ్వుతారా ఏంట్రా బాబు, నువ్వు రా సౌజీ అంటూ గిరిజ, సౌజన్య బాబుని తీసుకొని వెళ్ళారు. డాక్టర్ ఆ ఫైల్ చూసి బాబుకి ఇంజెక్షన్ వేశారు. బాబు కొంచెం సేపు ఏడ్చాడు. ఆ తర్వాత ఆపేశాడు. బాబుకి మిల్క్ పౌడర్ రాసిస్తారు. అది లైట్ హాట్ వాటర్లో మిక్స్ చేసి ఫీడింగ్ బాటిల్లో పట్టించండి. ముందు తాగడానికి కష్టపడతాడు, ఆ తర్వాత నార్మల్ అవుతుంది. ఒక స్పూన్ పౌడర్ని 200 నీళ్ళల్లో మిక్స్ చేసి బాగా కలపాలి. నీళ్ళు పౌడర్ అలా ఉంటేనే అరుగుతుంది, లేదంటే కడుపు నొప్పి వచ్చి ఇబ్బంది పడతాడు బాబు. ఇలా చెప్తూ ఉంటే ఇద్దరు అయోమయంగా చూస్తున్నారు. డాక్టర్ అర్థమైందా అని రాసేసి వాళ్ళని చూసింది. ఏంటి ఇద్దరు అలా చూస్తున్నారు? మేడం మిల్క్ పౌడర్ ఎందుకు, మదర్ ఉన్నారు తనకి పాలు వస్తాయి కదా అని అనుమానంగా అడిగింది సౌజన్య. అంటే మీకు మదర్ గురించి ఏమీ చెప్పలేదా? మా ఫ్రెండ్ వెళ్ళాడు డాక్టర్తో మాట్లాడడానికి, ఇంకా రాలేదు, మేము ఆ లోపు ఇక్కడికి వచ్చాము. ఓ ఓకే, మదర్ కండిషన్ గురించి వాళ్ళే చెప్తారు. నేను చెప్పినవి మాత్రం బాబుకి ఫాలో చేయండి. అండ్ 2 సిరప్లు ఇచ్చాను, అవి కూడా వాడండి అని చెప్పింది డాక్టర్. ఓకే మేడం అని ఒకరినొకరు కన్ఫ్యూజన్ అండ్ టెన్షన్గా చూసుకుంటూ లేచారు. సౌజీ, హరిణికి ఏమై ఉంటుంది అని అడిగింది గిరిజ.
నాకు అదే అర్థం కావటం లేదంటూ బాబుకి కావాల్సిన మెడిసిన్ పౌడర్, ఫీడింగ్ బాటిల్స్ తీసుకొని వెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి సాగర్ ఇంకా రాలేదా అంటూ ఉండగా అదిగో వస్తున్నాడు అంటూ చెప్పారు. సాగర్ ఏంటి అంత డల్గా వస్తున్నాడు, నాకేదో భయంగా ఉంది సౌజీ అంది గిరిజ. ఎందుకు అని అడిగాడు విక్రమ్. కింద జరిగింది అంటే బేబీ డాక్టర్ చెప్పిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది గిరిజ. అయ్యో హరిణికి ఏమీ అవ్వకూడదు దేవుడా అంటూ ప్రార్థన చేశారు అందరు. సాగర్ మెల్లగా నడుస్తూ వస్తున్నాడు. ఏదో పోగొట్టుకోబోతున్న బాధ సాగర్లో బాగా తెలుస్తోంది. వచ్చి కుర్చీలో సైలెంట్గా కూర్చున్నాడు. సాగర్, డాక్టర్ ఏం చెప్పారు? హరిణి ఎలా ఉంది? బాగుందని చెప్పు సాగర్. బాబుకి మిల్క్ పౌడర్ రాసిచ్చారు. అప్పుడు హరిణికి ఏమైనా అయిందా అని ఒక్కొక్కరు ఒక్కో ప్రశ్నలు వేస్తున్నారు. సాగర్ ఒక్కసారిగా చిన్నపిల్లాడిలా ఏడవటం మొదలుపెట్టాడు. ఏమీ చెప్పకుండా అందరూ టెన్షన్ పడుతున్నారు. అలాగే వాళ్ళకు తెలియకుండానే సాగర్ ఏడుపు చూసి హరిణికి ఏదో అయిందని మాత్రం అర్థమవుతూ వాళ్ళ కళ్ళల్లో కూడా కన్నీళ్లు ఉరికి వస్తున్నాయి. నలుగురు సాగర్ చుట్టూ చేరి, సాగర్ ఎందుకు ఏడుస్తున్నావు, ప్లీజ్ చెప్పు, హరిణికి ఏమైంది అంటూ అడుగుతున్నారు. హరిణికి అంటూ ఏడుస్తూనే డాక్టర్ ఏం చెప్పాడో అది అంతా చెప్తున్నాడు సాగర్. డాక్టర్ లోపలికి వెళ్ళంగానే తనతో ఏం మాట్లాడాలో ఇలా చెప్పాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నాడు సాగర్. ఎస్ కమిన్ అన్నారు డాక్టర్. సార్, హరిణి గురించి మాట్లాడాలని రమ్మని చెప్పారట. అవును, కూర్చోండి. సాగర్ కూర్చున్నాడు. మీరేమవుతారు హరిణికి? నా పేరు సాగర్ సార్, మేము చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. అయిన వాళ్ళు ఎవరు లేరా? భర్త ఉన్నాడు డాక్టర్. అది కొంచెం హరిణి వాళ్ళ హస్బెండ్కి తనకు కొన్ని సమస్యలు, వాళ్ళు దూరంగా ఉన్నారు, కానీ తొందరలో మళ్ళీ కలుస్తారు. It's okay. ఇంకెవరైనా బంధువులు ఉన్నారా? అమ్మ నాన్న అంటూ తన చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారు. ఒక చెల్లి మాత్రం ఉంది. వాళ్ళిద్దరూ ట్విన్స్, ఒకేలాగా ఉంటారు. ఎక్కడున్నారు ఆవిడ? తను అమెరికాలో డాక్టర్ చదువుతుంది. I think ఈ మంత్ లాస్ట్కి వచ్చేస్తుంది. అయితే అప్పుడు కాకుండా ఇప్పుడే రమ్మని చెప్పండి. ఏమైంది సార్? హరిణికి ప్రాబ్లం ఏమీ లేదు కదా? తను మ్యాక్సిమం ఒక 24 గంటలు బ్రతుకుతుంది అంతే. సాగర్కి ఆ మాట వినగానే గుండె ఆగినంత పనైంది. హలో సాగర్ గారు. డాక్టర్ సాగర్ పరిస్థితి అర్థమయ్యి, సార్ ఏం చెప్తున్నారు మీరు? అలా మాట్లాడకండి సార్ ప్లీజ్. ఎంత అమౌంట్ ఖర్చు పెట్టడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కాకపోతే ఇంకెక్కడికైనా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేపిద్దాం ప్లీజ్ సార్ అంటూ ఉన్నాడు సాగర్ అప్పటికే కళ్ళ నిండా నీళ్లతో. సారీ సాగర్, మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఈ నిజాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మెంటలీ ప్రిపేర్గా ఉండండి. ఎందుకు అసలు ఏమైంది సార్ అడిగాడు. యాక్సిడెంట్లో హరిణి తల వెనుక భాగం అంటే చిన్న మెదడు అంటారు కదా, అది క్లాట్ అయింది, అంటే రక్తం గడ్డ కట్టింది. దాన్ని ఆపరేషన్ ద్వారా ఏమీ చేయలేము. బలమైన దెబ్బ తగలడం వల్ల ఇలా జరిగింది. మామూలుగా అయితే ఇలాంటి పరిస్థితిలో అక్కడికక్కడే పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ అదృష్టం అనే చెప్పాలి. ఎలాగో ఆ దేవుడు బిడ్డ కోసం తల్లి ప్రాణాలను ఇప్పటి వరకు మిగిల్చాడు. అందుకే ఇంకా లేట్ చేయకుండా హరిని చెల్లిని పిలిపించండి. తనేమైనా మాట్లాడేలి అంటే అట్లీస్ట్ మాట్లాడుతుంది అని చెప్పేశారు డాక్టర్ అంటూ ఏడ్చాడు సాగర్. వింటున్న అందరికీ గుండె బరువైంది. అసలు ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. అందరి కళ్ళల్లో నీళ్లు, గుండెల నిండా బాధ. ఆ బిడ్డను చూసి జాలి తప్ప ఇంకేమీ లేదు మాట్లాడటానికి. ఎంత మూర్ఖుడా దేవుడు అనుకుంటూ ఆ దేవుణ్ణి తిట్టుకోవడం తప్ప ఇంకెవరు ఏమీ చేయగలరు? ఇప్పుడు హరితకు ఈ విషయం ఎలా చెప్పాలి? మనల్ని నమ్మి మనం చూసుకుంటామని అక్కని వదిలి వెళ్ళిన హరితకు ఇప్పుడు మీ అక్క చనిపోయింది, వచ్చి ఆఖరి చూపులు చూసుకో అని ఎలా చెప్పాలి అంటూ బాధపడుతూ ఉన్నాడు సాగర్. తప్పదు కదా సాగర్, లేకుంటే కనీసం ఆఖరిసారి కూడా మా అక్కతో మాట్లాడనివ్వలేదు, చూడనివ్వలేదు అని మనల్ని అంటుందది. అస్సలు భరించలేమప్పుడు అన్నాడు విక్రమ్. నిజమే సాగర్, విక్కీ చెప్పింది. ముందు హరితకు కాల్ చేయి, మంచిది. మనకు ఎక్కువగా సమయం లేదు. సాగర్ ఫోన్ తీసుకొని కాల్ చేశాడు. అప్పటికే సమయం సాయంత్రం 5 గంటలు. ఇక్కడ సాయంత్రం అంటే అమెరికాలో మోస్ట్లీ తెల్లవారవబోతోంది. నిద్రపోతున్న హరిత నంబర్ చూడకుండానే హలో అంది. హరి, నేను సాగర్ని. సాగర్ పేరు వినగానే ఎందుకో గుండె జల్లుమంది. ఎందుకంటే సాగర్ ఎప్పుడు ఈ టైంలో ఫోన్ చేయలేదు. ఇప్పుడు చేశాడు అంటే అక్కకి ఏమైనా అయ్యుంటుందా అని ఆలోచన రాగానే అక్క ఎలా ఉంది సాగర్ అని అడిగింది. అలా హరిత అడుగుతుందని ఎక్స్పెక్ట్ చేయని సాగర్ అక్కకి ఏదో అయిందని అర్థం చేసుకున్న మనసు తెలుసుకొని వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ, అక్క బాగానే ఉంది, నువ్వు వెంటనే అమెరికా నుండి బయలుదేరాలి, వెంటనే బయలుదేరు అని చెప్పాడు.